మరో ఉత్తరం చూద్దామండి. వైదేహి మచిలీపట్నం నుంచి రాస్తున్నారు. పుత్రగణపతి వ్రతం ఎన్నేళ్లు ఆచరించాలి? udyapana ఉంటుందా?
కొడుకులు పుట్టకపోతే పుట్టాలనే ఉద్దేశ్యంతో చేస్తే మాత్రం ఒక సంవత్సర కాలం పుత్రగణపతి వ్రతం ఆచరిస్తే మంచిది. ఈ వ్రతం పుత్రులు పుట్టినవాళ్ళు కూడా చేయాలి. ఎప్పుడు పిల్లలు రౌడీలైపోయి, లేక చదవక, లేక ఏదో అనారోగ్యంతో ఉండి, లేక సరైన మాటలు రాక నానా బాధ పడుతున్న వాళ్ళు, ఒక్కొక్కప్పుడు పుత్రులు భయంకరమైన లోకకంటకులైనప్పుడు వాళ్ళని మార్చుకోవడానికి అలాంటి వాళ్ళు 3 ఏళ్ళు పుత్రగణపతి వ్రతం చేస్తే పిల్లలు పూర్తిగా మార్పు పొందుతారు. తద్వారా కుటుంబానికి శాంతినిస్తారు, బయట వాళ్ళకి శాంతినిస్తారు. ఇప్పుడు పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పుట్టివాళ్ళు లోకకంటకులైతే మహాబాధ కదా. పుట్టకపోతే కేవలం 4 నెలలు చేసినా చాలు, ఒక సంవత్సరం చేసినా చాలు. అంటే వారి వారి జాతక దోషాలను బట్టి చేయాలి. అది కూడా కొంతమందికి 4 మాసములు ఏకధాటిగా పుత్రగణపతి వ్రతం చేస్తే పిల్లలు పుడతారు. కానీ పూర్వజన్మలలో పిల్లలకి ఎప్పుడూ అన్నం పెట్టని వాళ్ళు, పిల్లల్ని హింసించిన వాళ్ళు, పిల్లలని ద్వేషించిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి మాత్రం 4 నెలలు సరిపోదు. వాళ్ళకు ఒక సంవత్సర కాలం పూర్వజన్మ పాప ప్రాయశ్చిత్తం కోసం చెయ్యాలి. ఇక్కడ ఒక కిటుకు చెప్పాలి మీకు. చాలా కాలం క్రితం ఓ స్వామి దగ్గరికి ఒక ఆవిడ వెళ్ళింది. ఆవిడకి పెళ్ళై 40 ఏళ్ళు వచ్చినా పిల్లలు పుట్టలేదు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామి పెళ్ళై చాలా కాలం అయిపోయింది, నాకు 40 ఏళ్ళు వచ్చాయి, పిల్లలు పుట్టట్లేదు, పిల్లలు పుట్టడానికి ఏదైనా మంచి మార్గం చెప్పండి అంటే ఆయన చిరునవ్వు నవ్వి ఒక గిన్నె నిండా మంచి వేయించినటువంటి శనగలు, బాగా తాలింపు ఘుమఘుమలాడే పోపు పెట్టినటువంటి శనగలు ఇచ్చి, ఈ శనగలు తింటూ కూర్చో అమ్మ, ఒక గంట పోయాకనే వస్తానన్నాడు. ఆవిడ చెంబు పెట్టు కూర్చుంది, బాగున్నాయి శనగలు, తింటూ కూర్చుంది. ఇంతలో చిన్నపిల్లలు వచ్చారు. ఏమండి ఇన్ని శనగలు పెట్టరండి, ఘుమఘుమలాడిపోతున్నాయంటే, చీ పండ్రా, శనగలు కావాలా మీకు, నాకు స్వామీజీ ఇచ్చారు నేనే తింటాను అని పిల్లలు వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి చాలామంది పిల్లలు అడిగితే వాళ్ళకి పెట్టకుండా విసుక్కుని తిట్టి పొమ్మని మొత్తం చెంబుడు శనగలు తిని ఓ మినరల్ వాటర్ బాటిల్ తాగింది. కడుపు గొడగొడలాడింది. ఈలోపు స్వామీజీ వచ్చారు. రాగానే మొత్తం శనగలు తిన్నావంటే తిన్నానండి అంది. నీకు పిల్లలు కావాలా? నీకు ఉచితంగా ఇన్ని శనగలు పెడితే అవి చిన్నపిల్లలు నీ దగ్గరకు వచ్చి బాబోయ్ ఇన్ని శనగలు పెట్టంటే పెట్టకుండా శుభ్రంగా తినేసి కడుపు ఏమో గొడగొడలు ఆడించుకుని ఇంత బొజ్జ పెంచుకుంటావా, ఇక నీకేం పిల్లలు పుడతారు? పూర్వజన్మలో ఏ పిల్లలకి ఇంత అన్నం పెట్టక వాళ్ళని ప్రేమగా చూడకపోవటం వల్ల ఈ జన్మలో నీకు పిల్లలు పుట్టలేదు. ఇప్పుడైనా జ్ఞానోదయం కాలేదా, ఇప్పుడైనా ప్రాయశ్చిత్తం చేసుకోలేదా అని ఆయన కొంచెం చివాట్లు పెట్టాడు. అప్పుడు అర్థమైంది ఆవిడకి విషయం. ఇటువంటి దోషములు ఎక్కువగా ఉండి పిల్లలు పుట్టకపోతే వారు ఒక సంవత్సరం కానీ లేక 2 ఏళ్ళు కానీ ఈ వ్రతం చేస్తే అప్పుడు ఆ దోషం పోతుంది. సామాన్య దోషం అయితే 4 నెలలు వ్రతం చేస్తే పోతుంది. ప్రతి మాసం చేయలేకపోయినా సంవత్సరంలో కనీసం 4 మాసాలు చెయ్యాలి.
అప్పుడు భగవత్ కథలు వినాలి, షోడశనామాలు చదవాలి. దానివల్ల ఏమవుతుందన్నమాట, క్రమక్రమంగా వాళ్ళ పిల్లలలో ఉన్నటువంటి దుర్మార్గ లక్షణాలు, హింసా లక్షణాలు, పాపపు లక్షణాలు, వ్యసనాలు దూరమై వాళ్ళు పవిత్రులవుతారు. కాబట్టి ఇలాగా రెచ్చిపోయి వ్యసనములను ప్రచారం చేసేటటువంటి పిల్లల కోసం తల్లులు ఈ వ్రతం ఆచరిస్తే ఆ పిల్లలలో సద్బుద్ధి కలుగుతుంది, వ్యసనాలకు దూరం అవుతారు.
ధర్మ.